సేవకులారా, మీ పిల్లలు సేవకులు అవ్వాలంటే నాయకుల దగ్గర నమ్మకంగా ఉందురుగాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంతోష్ నాకంటే చిన్నోడు అనుకోకమాకండి. సంతోష్ నాయకుడిగా తన తండ్రి ఏర్పాటు చేశాడు అనుకోండి. దావీదు అన్నదమ్ముల కంటే చిన్నోడా పెద్దోడా చెప్పండి? అందరు చెప్పాలి. సచ్చినట్టు దావీదుని అందరూ వెంబడించారా లేదా? వాడు చిన్నోడా పెద్దోడా కాదు, వాడి మీద దేవుని అభిషేకం ఉంటుంది. స్తోత్రం చెప్పండి. సరే, మంచిది. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 80వ కీర్తన, కీర్తనల గ్రంథమే 80వ కీర్తన. ఇశ్రాయేలుకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా, ప్రకాశింపుము. దేవా, చెరలో నుండి మమ్మను రప్పించుము, మేము రక్షణ నందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింప జేయుము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రాత్రి దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించునుగాక. హల్లెలూయా. ఇశ్రాయేలు కాపరి మందవలే యోసేపును నడిపించువాడా, మందవలే యోసేపును నడిపించువాడా అంటున్నాడు ఇక్కడ. యోసేపు మంద కాదు, యోసేపుని అన్నదమ్ములు ఒంటరివాణ్ణి చేశారు, ఒంటరివాణ్ణి చేశారు. ఈ దినం నీ బ్రతుకు కూడా అనేక సార్లు ఒంటరితనం. అందరూ ఉంటారు. నా జీవితంలో ఎండావానలు రాగా పగలు చీకటిని నేను అనుభవింపగా అంతా నా వారేనని ఎంతో సంబరపడగా నట్టనడి సంద్రాన నన్ను ముంచినారే. తీరం చేర్చేందుకు నడచి వచ్చినావా, కన్న తండ్రి నీవై నన్ను ఆదరించినావు, కన్నీరు తుడిచి నన్ను ముద్దాడితివే యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా. స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమము నీ కృపను. బంధువులు స్నేహితులు ఎంతో మందుండగా నట్టనడి సంద్రాన నన్ను ముంచినారే, అంతా నా వారేనని ఎంతో సంబరపడగా నట్టనడి సంద్రాన నన్ను ముంచినారే. తీరం చేర్చేందుకు నడచి వచ్చినావా, తీరం చేర్చేందుకు నడచి వచ్చినావా, కన్న తండ్రి నీవై నన్నాదరించినావే, కన్నీరు తుడిచి నన్ను ముద్దాడితివే. యేసయ్యా, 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 హల్లెలూయా. దేవుని బిడ్డ, ఇదిగోండి, అన్నలు తన మీద భయంకరమైన అసూయ, విషపు చూపు. ప్రేమించే తండ్రి ఉన్నాడు, ఓ అన్నలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ప్రేమించే తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది. కానీ తన జీవితం ఒంటరిమయం అయిపోయింది. కొన్నిసార్లు అన్నీ ఉంటాయి, ధనం ఉంటుంది, సుఖాలన్నీ ఉంటాయి. చాలామంది సుఖాన్ని ఆనందాన్ని ధనంలో ఎత్తుక్కుంటున్నావేమో, దేవునిలో ఎత్తుక్కుందువుగాక. స్తోత్రం చెప్పరా. అన్నీ ఉన్నాయి, తండ్రి ఉన్నాడు బాగా. He loves his son. యాకోబుకి యోసేపు అంటే చచ్చంత ఇష్టం. బట్ యాకోబు యొక్క మనసులోనికి ఎలా తీసుకెళ్ళారంటే అన్నదమ్ములు ఒక మోసకరమైనటువంటి, ఇదిగో ఒక జంతువుని చంపేసి దాని రక్తాన్ని ఇతని వస్త్రానికి పూసి, ఇదిగో నీవు రంగురంగుల అంగి కుట్టించావు కదా నీ కుమారుడికి, అది ఇదేనా ఈరోజు వేసుకొచ్చింది ఇదేనంటే తండ్రి అన్నాడు, ఇదేనయ్యా. ఏమో మధ్యలో చచ్చిపోయి ఉంటాడు, ఏదో జంతువుని, క్రూర జంతువుని కుమారుణ్ణి తినేసి ఉంటుంది. చూసారా ఒంటరితనం. అన్నదమ్ములు ఎలా ఎక్కించారు తండ్రి జీవితం, తండ్రి మనసులోనికి. కొట్టారు, గుంటలో పడేశారు, అమ్మేశారు. స్తోత్రం చెప్పరా, గట్టిగా చెప్పండి నానా.
అయితే దేవుని వాగ్దానం, ఇశ్రాయేలు కాపరే మందవలే యోసేపును, అందరు చెప్పాలి, మందవలే యోసేపును. ఓ ఈ రాత్రి ఒంటరితనాన్ని అనుభవిస్తున్న వాడా, దేవుని వాగ్దానము నీ ఎడల నెరవేరునుగాక. నీ జీవితంలో నీ ఒంటరితనం, వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును, వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును. ఎన్నిక లేని వాడవు, ఎన్నిక లేని వాడవు, బలమైన జనమగును, బలమైన జనమగును. లెమ్ము తేజ విల్లుము నీకు వెలుగు వాచి ఉన్నది. యెహోవా మహిమ నీపై, యెహోవా మహిమ నీపై ప్రకాశముగానుదయించే, ప్రకాశముగా. లెమ్ము తేజారిల్లుము నీకు వెలుగు. ఓ దేవుని మహిమట యోసేపు మీద ప్రకాశించినట్లుగా ఈ రాత్రి దేవుని మహిమ నీ మీద ప్రకాశించునుగాక. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు నిన్ను ఒంటరిగా ఎందుకు చేస్తాడంటే కొన్నిసార్లు నిన్ను మందగా చేయటానికి. ఆమేన్, హల్లెలూయా. మందవలే యోసేపును ఇశ్రాయేలు కాపరే. బా, ఓ రెండు చేతులు పైకి ఎత్తి చప్పట్లు కొట్టండి రా. హల్లెలూయా, హల్లెలూయా. వారిలో ఒంటరి అయినా, ఒంటరితనంలో ఉన్నాడు, కానీ దేవుని మహిమ దేవుడు అంట యోసేపుతో నడుస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఓ ఎల్లి ఎల్లి స్తోత్రం చెప్పండి. ఫరో ఇంట్లో కాదు, పోతీఫరు ఇంట్లో పడ్డాడు. స్తోత్రం చెప్పండి.
పోతీఫరింట్లో, ఫరో యొక్క సైన్యాధిపతి అయిన పోతీఫరింట్లో. చూడండి, దేవుడు నిన్ను ఒంటరితనంలోనికి నడిపించాడంటే అరణ్యంలో వదిలిపెట్టడు ఆయన. స్తోత్రం చెప్పరా, గట్టిగా చెప్పండి నాన్న. ఆయన నిన్ను నడిపించునుగాక, ఆయన మహిమ నీ మీద ఉదయించునుగాక, నీ మీద ప్రకాశించునుగాక. He never felt that I am alone. తన జీవితంలో నేను ఒంటరిగా ఉన్నాను అన్న ఫీలింగ్ లేదు. కారణం ఏమిటంటే మహిమ ఉంది ఆయన మీద. కారణం ఏంటంటే దేవుడు ఆయన ముందర నడుస్తున్నాడు కదా. ఇది నాన్న, నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? ఒంటరిగా ఫీల్ అవుతున్నావంటే దేవుడు లేడని నీ జీవితంలో అర్థం. ఇది నాన్న, దేవుడు నీ జీవితంలో ప్రవేశించునుగాక, ఆయన మహిమ నీ మీద ప్రకాశించునుగాక. ఓ హల్లెలూయా. ఫీలింగ్ లేదు, అన్నదమ్ములు ఎలా చేశారనే ఫీలింగ్ లేదు, తండ్రి ప్రేమకు దూరం అయిపోయానన్న ఫీలింగు లేదు. ఇక్కడ తండ్రి మాత్రం వేదన పడుతున్నాడు, మదన పడుతున్నాడు. ఎంత వేదన అబ్బూ. దేవుడేమో ఈయనతో నడుస్తున్నాడు. యోసేపు మీద మహిమ ఉంది, ప్రకాశమానమైన వెలుగుంది. ఆ వెలుగు మీదకి చీకటి వస్తుంది, చీకటి వస్తే చీకటి ఓడిపోతుంది. స్తోత్రం చెప్పరా. ఆ పోతీఫర్ భార్య రూపంలో చీకటి వచ్చింది. ఆమేన్. గెలిచిందా చీకటి? ఓడిపోయినా కానీ ఇంకా గెలిచానన్నట్టుగా తోకజాడిచ్చి యోసేపు మీద ఏం కేసు పెట్టారు తెలుసా? రేపు కేసు పెట్టారు. ఏం కేసు అది అంటే నాన్ బెయిలబుల్. చెప్పండి నాన్న. వెలుగు మీదకి ఎట్టాంటి చీకటి వచ్చినా అది పటాపంచలైపోవును గాక. ఇది వెలుగు, యేసు వెలుగు. స్తోత్రం. నేను లోకమునకు చెప్పరా, నేను లోకమునకు, దైవజనులారా బిగ్గరగా చెప్పండి, నేను లోకమునకు. ఈ వెలుగుతో పోటీ పడడానికి చీకటికి అంత సీను గట్టిగా చెప్పాలి. నాన్ బెయిలబుల్ కేసు అంట. అక్కడ జైల్లోకి వెళ్ళిపోయాడు ప్రభు, జైల్లోకి వెళ్ళిపోయింది మహిమ. స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాగ్దానం ఒకసారి 105వ కీర్తనలో అనుకుంటా చూడండి. ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, మరొక మాట. 105వ కీర్తనలో 42వ వాక్యం, తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకుని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహ ధ్వనితోనూ వేలు పలికి. దేవునికి స్తోత్రం చెప్పు. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రాహాముకు చేసిన వాగ్దానం యోసేపులో నెరవేర్చడానికి దేవునికి స్తోత్రం చెప్పు. అబ్రాహాము చేసిన వాగ్దానం ఈ రాత్రి నీ జీవితంలో కూడా దేవుడు నెరవేర్చునుగాక. జ్ఞాపకం చేసుకుంటున్నాడంట తన సేవకుడైన అబ్రాహాముని. నేను వాగ్దానం చేశాను కదా, అందుకనే వాగ్దానం చేశాను కాబట్టి ఇస్సాకు, యాకోబు, యాకోబు కుమారుడైన యోసేపు, యేసుక్రీస్తు ద్వారా ఆయన రక్తంలో కడగబడిన అబ్రహాము సంతానముగా పిలువబడుతున్న మనందరి జీవితంలో ఆయన వాగ్దానాలు నెరవేరునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను, మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి. కనుక దేవుని బిడ్డ, దేవుని వాగ్దానాలను, దేవుని ప్రేమను, దేవుని కృపను, దేవుని కనికరమును, దేవుని మంచితనమును, దేవుని యొక్క దయాళత్వమును, దీర్ఘశాంతమును, దేవునికి స్తోత్రం, అవి నేర్చుకోవాలి మనం. చాలామంది ఏమి నేర్చుకుంటున్నారంటే మతం నేర్చుకుంటున్నారు. మతం. యేసు ప్రభు వారిని ఎలాగా ఎదిరించారు చూడండి. ఒకరోజు ఆయన క్రూసిఫిక్షన్కి ముందల యెరూషలేములోకి వచ్చినప్పుడు అందరూ వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం, మతం పేరిట వ్యాపారం, భక్తి పేరిట దోపిడీ. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకైలు. ప్రభుకి చాలా బాధ అనిపించింది. రే, what nonsense are you talking, మీరంతా ఏం చేస్తున్నారు మీరు? ప్రజలేమో యెరూషలేంకి ఎందుకు వస్తున్నారంటే వారి పాపముల నుండి విడిపించబడాలని వస్తున్నారు.
ఈయన వచ్చాడు, పేదవాడు వచ్చాడు. ఈయన పాపం నుండి విడిపించబడటానికి వచ్చాడు యెరూషలేంకి. ధనవంతుడు కాదు ఈయన, పేదవాడు. పేదవాడు కనుక ఇతని దగ్గర ఏం చేసుకున్నాడంటే ఒక గువ్వను కొనుక్కున్నాడు. 2000 రూపాయలు పెట్టి గువ్వను కొనుక్కున్నాడు. గువ్వను కొనుక్కుని ఇక్కడ ఎవరున్నారంటే చెక్కింగ్ ఆఫీసర్ ఉన్నాడు. కూర్చోండి అక్కడే చెక్కింగ్ ఆఫీసర్ ఉన్నాడు. ఈ గువ్వ మంచిదా చెడ్డదా? చాలా ఆకలితో వచ్చాడు, నా పాపం పోద్ది అని. ఏం పోద్దని? యెరూషలేంకి. నేను కూడా అబ్రహాముకి వారసుని కావాలని ఆశతో వచ్చాడు. ఆ వాగ్దానాలకి వారసుని కావాలని వచ్చాడు. ఈయనన్నాడు, అయ్యా నేను వెళ్ళి లోపలికి వెళ్ళి బలర్పణ చేస్తానయ్యా అని వచ్చి బ్రతిమలాడుతుంటే, ఉండు, నీ గువ్వ మచ్చ ఉందో డాగుందో ఏముందో చూడాలని చెప్పి చూసి అన్నాడు, అబ్బాయి ఇది పనికిరాదు, దీనికి ఏముంది, మచ్చ ఉంది. ఎంత ఆశతో వచ్చాడు. అయినా మరలా ఈయన దగ్గరికి వెళ్ళాడు. అయ్యా ఇది మచ్చ ఉందంట, ఇది ఆ బలి అర్పణకి పనికిరాదంట అని వెళ్తే, అవునా, ఎంత పెట్టుకున్నావు? 2000 పెట్టుకున్నానయ్యా. అయితే ఇప్పుడు నేను కొనాలంటే 2 రూపాయలే అది. అంటే మతం ఏం చేస్తున్నా చూడండి, మనిషిని దోపిడి. పాపము నుండి విడిపించబడాలంటే ఒక పెద్ద దోపిడి. మనస్సును, ఇతని మనస్సును, ఇతని హృదయాన్ని, ఇతని యొక్క ఆత్మను ఎంత మరలా ఇంకోటి కొనాలి అంటే ఇతడి ఆశ ఏంటి? పాపము నుండి, కొంచెం చెప్పండి, పాపము నుండి, అందరు చెప్పాలి, పాపము నుండి మళ్ళా ఇంకోటి కొనాలంటే ఇతని దగ్గర అంతా కొన్న దాని మీద ఏముంది? నా యేసులో ఏ మచ్చ లేదు. చప్పట్లు కొట్టండి రా, స్తోత్రం చెప్పండి. నాలో పాపం ఉన్నదని, thank you, కూర్చోండి. నాలో పాపం ఉన్నదని, నాలో మచ్చ ఉన్నదని, నాలో అవిధేయత ఉన్నదని ఎవడైనా దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దోపిడీ చేయబడుతున్నావా? హృదయం నలిగిపోతుందా? యేసు రక్తము నీ కొరకు ఉచితముగా. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకెత్తి పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ కూడికల ద్వారా నీ యొక్క కలవరముతో ఉన్న హృదయములో నుండి విడుదల దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఒక నెమ్మది, ఒక పీస్ ఆఫ్ ఆ సమాధానము దేవుడు నీకు అనుగ్రహించునుగాక. యేసు రక్తములో నీ హృదయం అంతా కడగబడి శుద్ధీకరించబడునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుని వాగ్దానము నేను కూడా స్వతంత్రించుకోవాలని ఆనాటి ఓ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఇదిగో ఎలాంటి వేదన పడ్డారంటే, ఇదిగో నేను ఒక గువ్వను కొనాలి, దానిని బలి అర్పణకు తీసుకుని వెళ్ళాలి, దానిలో ఏదైనా మచ్చుంటే మరలా అది బలి అర్పణకు పనికిరాదు. అయినా అలాంటి వేదనకరమైన మనసుతో వాళ్ళు కొన్ని కొన్నిసార్లు వాళ్ళ దగ్గర అవకాశాలు లేక వెనక వెళ్ళిపోయారేమో. కానీ ఈ దినాన నీవు ఏ ఇది లేకుండా నీ హృదయం తెరవబడుడు ద్వారా దేవుని రక్షణ దేవుడు నీకు ఉచితముగా అనుగ్రహించునుగాక. ఆయన వాగ్దానాలు ఉచితంగా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. స్తోత్రం. చూడండి, ఇతని జీవితంలో, యోసేపు జీవితంలో ఒంటరిగా ఒంటరిగా అక్కడికి వెళ్తే మహిమ, జైల్లో మహిమ, అక్కడ నాయకుడయ్యాడు, అక్కడ లీడర్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని అభిషేకం ఉన్నవాడిని దేవుడు నాయకునిగా చేయునుగాక.